హరీష్ అన్నకు ఎట్ల కోపం వచ్చిందో చూడు. మొద్దు నిద్రలో సర్కారు, కుక్కల దాడులలో జనం చచ్చిపోతున్నారు, ప్రభుత్వానికి చలనం లేకుండా పోయింది, హైకోర్టు హెచ్చరించినా పట్టించుకోరా సర్కార్ తీరుపై హరీష్ ఆగ్రహం. అయితే అన్న వీళ్ళు ఏమనుకుంటున్నారంటే ఇప్పుడు మీరు ఒక సినిమా చూడలే హరీష్ అన్న, ఒక సినిమా ఉంటుంది యాత్ర టూ ఏదో, ఏదైనా ఒక మంచి విషయాన్ని దాన్ని ఎట్లనైనా మనం పాత్రేయాలంటే అది దాని మీద పిచ్చి కుక్కనని ఏమైనా ముద్రేయాలి, గట్లనే వేస్తారు. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కుక్కలు కడితేంది, పాము కాట్లు కడితేంది, కరెంట్ షాకులు కొడితేంది, ఫుడ్ పాయిజన్ అయితేంది, తెలంగాణను వీడి సంస్థలు పోతాయంటే ఏమవుతుంది, అప్పుల రాష్ట్రంలో అప్పులు తెస్తే ఏమైతుంది, వీళ్ళకు ఒక ఫ్యూచర్ అంటే వీళ్ళు ఫ్యూచర్ సిటీ అనేది మొదలు పెడతా అన్నారు కదా. ఫస్ట్ వీళ్ళ రాజకీయకు సంబంధించి వాళ్ళ భవిష్యత్తులో ఈ తెలంగాణను ఏం చేయదలుచుకున్నారు, గత ప్రభుత్వం ఏం చేసిందని తెలుస్తే కదన్నా. ఏమన్నంటే మైకులు ఉంటే కుక్క లెక్క మరుగుతారు కానీ కుక్క కట్ల గురించి వాళ్ళకేం తెలుసు అన్న హరీష్ అన్న. నేను చెప్తున్నా కదా, సారే రావాలని చెప్పింది కదా, మళ్ళీ కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్ మీరు అత్తనే ఏమన్నా సెట్ అయితే, లేకపోతే కాదు ఇది. రేవంత్ దోసుకుంటుండు ఎవరు చెప్తున్నారు? ఏదైతే శ్రీనివాస్ అన్న చెప్తాడు. మరి రేవంత్ దోసుకోకపోతే ఏం చేస్తాడు? రేవంత్ దోసుకోకపోతే ఏం చేస్తాడు? ఖాళీ కూకుంటాడు. ఆయన అయిందే అందుకే. ఆయన ఏమని చెప్పాడు? ఆయనే చెప్పాడు, నేను చెప్పలే. ఒక్కొక్కరిని తొక్కుకుంటూ తొక్కుకుంటూ ముఖ్యమంత్రి అయినా ఇప్పుడు అదే చేస్తాడు. ఏం చేస్తాను? తొడకలు తీసుకుంటూ వస్తాడు. ఆఖరి తెలంగాణలో థర్డ్ డిగ్రీలు, ఆ డిగ్రీలు, ఈ డిగ్రీలు అయినా అయిపోయా. కొత్త రేషన్ కార్డుకు కండిషన్ సప్లై. పల్లెలలో లక్షన్నర, పట్టణాలలో రెండు లక్షల ఆదాయం కంటే తక్కువ ఉండాలి. మూడున్నర ఎకరాల కంటే ఎక్కువ ఉన్న అనర్హులే. సక్సెస్ అయిన కమిటీ సిఫారసుల మేరకు కార్డులు మంత్రి ఉత్తమ్. ఓ నాయనా, నీకు తెలియకపోతే తెలుసుకో ఉత్తమ్ అన్న, ఎందుకు ఇట్లా జనాలను ఆగం చేస్తారు? ఐదు లక్షల దాకా పెట్టు. దాంతోపాటు ఇంకొంది ఏంటంటే ఇప్పుడు రూమ్ రెంట్ కట్టాలంటే ఇక్కడ పదివేలు, నీకు అర్థమవుతుంది. మూడు లక్షలు నాలుగు లక్షల ఆదాయం అని మీరు అంటారు. ఆ లొట్ట పీసు ఒక రూపాయి మిగులుతాడు, మన ఎత్తి మీద బారాన పెట్టినా గుంటలేర్రా నాయన అన్నట్టున్నది ఇప్పుడు పరిస్థితి. తెలంగాణలో ఉద్యోగాలు చేసే ప్రైవేట్ ఉద్యోగాలు చేసేటోళ్ళ పరిస్థితి దారుణంగా మారిపోయింది. నువ్వు ఉన్న రేషన్ కార్డులు కూడా తీసేస్తే ఇక ఏం కథ కావాలి, ఏం పాలన్నో ఏం కథనో. వీళ్ళ వీళ్ళ వల్ల ఏం కాదన్నా, నేను చెప్పిన కదా, వీళ్ళ వల్ల ఏం కాదు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళు చేసేది ఏమి ఉండదు. అరే నిన్న ఏం జరిగింది? సమగ్ర కులగణన, స్థానిక సంస్థలలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధన కోసం శనివారం హైదరాబాద్ ఇందిరా పార్కు వద్ద బీసీ సంఘాల సత్యాగ్రహ దీక్ష చేపట్టాయి మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, ఎంపీ వద్దిరాజు రవిచంద్ర, నేతలు రాజారాం యాదవ్ తదితరులకు నిమ్మరసం ఇచ్చి దీక్ష విరమింపజేసిన ఆర్ కృష్ణయ్య. చిత్రంలో దాస్యం వినయ్ భాస్కర్, జస్టిస్ చంద్రకుమార్, శ్రీనివాస్ గౌడ్, తర్వాత గౌరీ శంకర్లు తదితరులు పాల్గొన్నారు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేశారు. ఇక బీసీలకు సంబంధించి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తే జర బాగుంటుంది అనే కోణంలో వాళ్ళు లొల్లి పెడుతున్నారు.